హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. స్త్రీలకు ఇక్కడ జుట్టు ఉంటే వాళ్లకు తిరుగనేది ఉండదు, లక్ష్మీ యోగం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని గుర్తుల గురించి, అవి మహిళల యొక్క భాగాన్ని ఎలా తెలియజేస్తాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఏ మహిళకైతే అక్కడ వెంట్రుకలు ఉంటాయో ఆ విషయం గురించి కూడా శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. హిందువు ధర్మశాస్త్రంలో స్త్రీని ఇంటి లక్ష్మిగా చెప్పారు. అందరూ లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడపిల్ల పుడితే ఇంటికి లక్ష్మీదేవి వచ్చిందని సంతోషపడతారు. ఆడపిల్ల పెద్దదైన తర్వాత ఆమెకు వివాహం జరిపి మొదటిసారి అత్తారింట్లో అడుగు పెట్టేటప్పుడు ప్రజలందరూ కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిందని అంటారు. స్త్రీని లక్ష్మీ స్వరూపంగా భావించాలని puranalu కూడా చెప్తూ ఉన్నాయి. సాముద్రిక శాస్త్రంలో సౌభాగ్యవతి అయిన స్త్రీ కోసం కొన్ని విశేషాలు చెప్పబడ్డాయి. ఈ ప్రపంచంలో స్త్రీకి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఆమె కొత్త జీవితానికి మూలాధారం అవుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీకి గౌరవ మర్యాదలు ఇవ్వబడతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరి నివాసం ఉంటుందని స్త్రీలకు కొన్ని కొన్ని సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇటీ విషయం ఏమిటి అంటే మెరుస్తూ ఉన్న గోర్లు. కొందరు ఆడవాళ్ళు గోళ్ళు చాలా అందంగా మెరుస్తున్నట్లుగా ఉంటాయి. లైట్ గులాబీ రంగులో మెరుస్తూ గోర్లు ఉన్న స్త్రీ తన కుటుంబాన్ని, తన పిల్లలను ఎప్పుడూ కూడా ధ్యాస పెట్టి బాగా చూసుకుంటూ ఉంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పూర్తి ఇష్టంతో తన పనులను చేస్తుంది. ఏ స్త్రీకి అయితే కాలి మధ్యలో వేలు పెద్దగా ఉంటుందో ఆమె అగౌరవశాలి అవుతుంది. ఎందుకంటే స్త్రీ వివాహం చేసుకునే ముందు వీరు బాగా ఆలోచించాల్సిన విషయం ఉంటుంది. మహిళకు అయితే ముక్కు పొడవుగా ఉంటుందో వారు ఎంత పెద్ద కష్టపడినా కూడా శాంతియుతంగా పరిష్కరించుకునే తెలివితేటలను కలిగి ఉంటారు. ఆ స్త్రీలకు ఖర్చు పెట్టడం అంటే చాలా చాలా ఇష్టం. కానీ వీరు ఖర్చు పెట్టిన ధనం ఎప్పుడూ కూడా వృధా అవ్వదు. ఏ స్త్రీకి అయితే చేతి వేళ్ళు పొడవుగా ఉంటాయో వారికి చదవడం కన్నా రాయడం అంటే చాలా ఇష్టం. ధనాన్ని చాలా పొదుపుగా ఉపయోగిస్తూ ఉంటారు. తన కుటుంబ, తన భర్త, పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. మహిళ పాదాలైతే గులాబీ రంగులో కోమలింగా ఉంటాయో ఆ మహిళ తన ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటుంది. ఎవరైనా పురుషులు ఇటువంటి స్త్రీని వివాహం చేసుకున్నట్లయితే వారు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు.
తన భర్త తనకు ఎప్పుడూ కూడా ఎటువంటి బాధ ఉండదు. సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళ యొక్క అరికాళ్ళు చాలా రహస్యాలు రాబడి ఉన్నాయి. ఏ స్త్రీకైతే అరికాళ్ళలో త్రికోణాల గుర్తులు ఉన్నాయో ఆమె చాలా భద్రత మరియు బుద్ధిమంతురాలై ఆ స్త్రీ అయి ఉంటుంది. తాను ఏ కార్యక్రమాన్ని అయినా సరే కూడా చాలా సులువుగా, సునాయాసంగా, సంతోషంగా చేయగలుగుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. తనను అర్థం చేసుకునే భార్య లభించింది అని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. అయితే త్రికోణాలు ఉన్నాయో వారు భార్య స్త్రీలు అవుతారు. చాలామందికి చాలా పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలు అంటే చాలా ఇష్టం కూడా. వారి కళ్ళు చూస్తే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీ జీవితంలో ఎప్పుడూ కూడా ప్రేమ, సంతోషం ఉంటాయి. అలాగే వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు ఉండదు. ఇటువంటి స్త్రీలు ఉన్న పురుషులు జీవితంలో ప్రేమ, సంతోషం నిండుగా ఉంటాయి. ఏ స్త్రీకైతే అందం మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమె మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకుని వస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. సాముద్రిక శాస్త్రంలో జుట్టు గురించి కూడా చాలా విశేషాలు చెప్పబడ్డాయి. స్త్రీలకు మొహంపై ఉంటే ముక్కు మీద జుట్టు ఉంటుందో పురుషుల భాషల్లో దీనిని మీసాలు అంటారు. ఏ స్త్రీలకు అయితే పెదాలపై భాగంలో వెంట్రుకలు ఉంటాయో వారి స్వభావం ఎలా ఉంటుంది, వారు మంచివారా లేక చెడ్డవారా, అసలు వారు దగ్గరకు ధనం వస్తుందా రాదా అనే విషయం కూడా శాస్త్రాలలో ఉంది. ఏ స్త్రీలకు అయితే ముఖంపై మీసాల్లాగా ఉన్నట్లుగా జుట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా చాలా చాలా కోపంగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా మాటలతో తన భర్తను బాధ పెడుతూ ఉంటుంది. తన మాటలు భర్త వినాలని అరిస్తూ ఉంటుంది. ఒక్కసారి తన స్వభావం చాలా క్రూరంగా కూడా ఉంటుంది. మాటలు ఎటువంటి వారు వినాలి, లేదంటే ఎక్కడికైనా సరే వెళ్ళడానికి తను సిద్ధంగా ఉంటుంది. అటువంటి స్త్రీలు తమ పూర్తి కుటుంబాన్ని అరచేతిలోనికి తీసుకొని తమ మాట పైనే నడవాలి అని అనుకుంటూ ఉంటారు. ఒకవేళ వారి మాట వినకపోతే కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు పూర్తి కుటుంబాన్ని తన సర్వనాశనం చేస్తూ ఉంటారు. ఇంట్లో ధనాన్ని, వైభవాన్ని నాశనం చేస్తారు. ఈ విధంగా అయితే మీసాల్ మన శరీరాన్ని మనకు చూపిస్తుందో అదే విధంగా మన శరీరం మీద ఉన్న గుర్తులు మన శరీరంలోని ఉన్న విషయాలను బయటకు చూపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ స్త్రీకి అయితే కాళ్ళు లావుగా బయటకు వచ్చి ఉంటాయో ఆ మహిళ యొక్క జీవితం ఎప్పుడూ కూడా దుఃఖంతో నిండి ఉంటుంది.
చిరులు దగ్గర నుండి నల్లగా ఉండడం వల్ల అశుభప్రదంగా చెప్పబడలేదు. స్త్రీకైతే పాదాలు పగిలిపోయి చాలా అసహ్యకరంగా ఉంటాయో లక్ష్మీదేవి అటువంటి మహిళ దగ్గరకు వెళ్ళదు. లక్ష్మీదేవి అటువంటి మహిళ వదిలి వెళ్ళిపోతుంది. ఇటువంటి స్త్రీలకు కూడా అశుభంగా పరిగణిస్తారు. చాలామంది జ్యోతిష్యులు కేవలం మొహాన్ని చూసి అన్ని విషయాలు చెప్తూ ఉంటారు. సామాజిక శాస్త్రం ప్రకారం రెండు కళ్ళ మధ్య పండ్ల మధ్య ఖాళీ ప్రదేశం ఏ వ్యక్తి యొక్క భార్య ఎలా ఉంటుంది అంటే సాముద్రిక శాస్త్రంలో దీని గురించి విశేషంగా చెప్పబడింది. ఈ విషయం గురించి తెలుసుకున్న తర్వాత మీరు కూడా పండ్ల మధ్య ఖాళీ ఉండడం అనేది మంచిదేనా అనిపిస్తుందా? సాముద్రిక శాస్త్రం ప్రకారం ఎవరైతే ముందు పళ్ళు పెద్దవిగా ఉంటాయో అలాగే రెండు పండ్ల మధ్యలో ఖాళీ ఉంటుందో వారి జీవితంలో ధనవంతులు అవుతారు. భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలను పొందుతారు. ప్రతి పనిలోనూ కూడా ఫలితాలను సాధిస్తారు. ఏ స్త్రీలకు అయితే పెద్దగా రెండు పండ్ల మధ్యలో గ్యాప్ ఉంటుందో వారు చాలా బుద్ధిమంతులుగా చెప్పబడతారు. వారి జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. వారు ఎటువంటి ఇబ్బందులను కూడా కలగకుండా వారి జీవితాన్ని చాలా ప్రశాంతంగా సంతోషంగా గడపడాలని అనుకుంటూ ఉంటారు. సమయాన్ని బట్టి ముందుకు సాగాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండు పళ్ళ మధ్య గ్యాప్ ఉన్న వారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వారి జీవితాన్ని కూడా వీరు సుఖమయం చేస్తారు. వీరి భాగ్యం వలన వారి భర్త జీవితంలో కూడా పరివర్తన వీరికి ఒక వ్యక్తి అండగా కూడా చెప్పుకోవచ్చు. వీరు ఎనర్జీ ఎప్పుడూ కూడా తగ్గదు. ఎంత పని చేస్తూ ఉన్నా కూడా వీరికి ఎనర్జీ అనేది ఎప్పుడూ కూడా తగ్గదు. దీని ఉండటం వల్ల తినడం చాలా ఇష్టం. అందువలన వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. వేరే కుటుంబంలో కానీ వారి చుట్టుప్రక్కల ఉన్న వారితో మంచి సంబంధాలను పెట్టుకుంటూ ఉంటారు. పుట్టుమచ్చలు అనగా అందం. పొడవైన శరీరంలో పుట్టుమచ్చలు ఎక్కువగా ఉన్నాయని వాటిని తొలగిస్తూ ఉన్నారు. ఇలా చేసేటప్పుడు కొన్ని రోజుల పాటు అనారోగ్యాలతో సతమతమైపోతూ ఉన్నారు. దాంతో పలు రకాల వరిళ్ళు శోభాలను షోక్ అవ్వడానికి వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా పుట్టుమచ్చలను తొలగిస్తే దోషాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయని పండితులు చెప్తూ ఉన్నారు. పుట్టుమచ్చలలోని ప్రాధాన్యతలు విశిష్టతలు తెలుసుకుంటే ఇట్లాంటివి ఎప్పుడూ కూడా చెయ్యాలనిపించదు అని కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాలను ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరువేరు ఫలితాలను ఇస్తాయి. రంగు, కాలము, పరిమాణము బట్టి అవి కనిపించే ప్రదేశాలను బట్టి పుట్టుమచ్చల ఫలితం ఉంటుందని శాస్త్రం చెప్తోంది. అయితే ఈరోజు మనం స్త్రీలకు ఏ ఏ ప్రదేశాలలో పుట్టుమచ్చలు ఉంటే ఎట్లాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. నాభి, వీపు, కాళ్ళు, గడ్డము, బుగ్గలు, పెదవులు, నాలుక, చేతులు, ఇక ఎక్కడైనా పుట్టుమచ్చలు ఉంటే ఎట్లాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. ముందుగా రెండు కనుబొమ్మలు కలిసి ఉండే చోట స్త్రీలకు పుట్టుమచ్చలు ఉంటే వారికి సుఖమైన ఐశ్వర్యము, సకలమైన అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కలిగి తమ భర్త సంతానం కలిగి ఉంటారని, జీవితంలో చింత నిరదు సుఖ సంతోషాలు పొందుతారు అని, అందరితో గౌరవంగా పిలవబడతారని. అలాగే ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఎరుపు కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎరుపు రంగు పుట్టుమచ్చ అంటే అంటే చాలామందికి వీరికి పుత్ర సంతానం కలుగుతుంది. సకల శుభాలను అనుభవించేందుకు ధనవంతులు కలిగి ఉంటారని చెప్పబడింది. అలాగే ఇప్పుడు మొదటి యొక్క కుడి భూ భూ భాగంలో పుట్టుమచ్చ ఉంటే వీరి భర్త సంపాదన కలిగి విశేషంగా సుఖపెడతారు. అలాగే ఎడమ భాగంలో ఉంటే వీరికి సాధమైన ఫలితాలే కలుగుతాయి. అలాగే ఈ స్త్రీకి అయితే ఎడమ కొరిత పై పుట్టుమచ్చ ఉంటుందో వారు మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అలాగే కుడి పై పుట్టుమచ్చ ఉంటే భర్త మాట విని అడుగుజాడల్లో జీవిస్తారు. అలాగే స్త్రీలకు ఎడమ చెక్కిలి నందు పుట్టుమచ్చ ఉంటే ఈ స్త్రీ చేతి నిండా డబ్బు కలిగి భోగభాగ్యాలు విలాసం ఉంటుంది. అలాగే ఎడమ కంటిపై పుట్టుమచ్చ ఉంటే ఈ స్త్రీలకు గొడవలు లేని జీవితము గడుపుతారు. నీతిపై పుట్టుమచ్చ ఉండటం వల్ల అంత మంచిది కాదు. ఇంకా ఈ స్త్రీలపై పెదవిపై పుట్టుమచ్చ ఉంటే ఆమె మామూలు కుటుంబాన్ని భలే జరుపుతుంది. సుగంధ ద్రవ్యాలపైన ఎక్కువ మక్కువ కలిగి ఉంటారు. క్లబ్ కలిగి అందరితో కలుపుగోలు స్వభావం కలిగి బంధువులను స్నేహితులను ఆదరిస్తూ దైవభక్తి కలిగి పూజలు వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. పుట్టుమచ్చ అంటే భోజన ప్రధానం ఎక్కువగా ఉంటుంది. రకరకాల రుచికర వంటలు చేసి తింటూ ఉంటారు. మంచి స్నేహితురాలు వీరు కలిగి ఉంటారు. ఇక స్త్రీలకు నాలుకపై పుట్టుమచ్చ ఉంటే సంగీతంలో ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి దైవభక్తి అధికంగా ఉంటుంది. అదే నాలుక కింద భాగంలో పుట్టుమచ్చ ఉంటే ధనధాన్యాలు వీరికి ఉంటాయి. ఎక్కువగా పూజలు వ్రతాలు చేయడం, పుణ్యక్షేత్రాలు తిరగడం, దైవ దర్శనం చేసుకోవడం, దైవ కార్యక్రమాలలో ఎక్కువగా ఖర్చు పెట్టడం. వీరిపై భాగంలో పుట్టుమచ్చ ఉంటే చాలా తెలివిగా ఉంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
అదేవిధంగా వీపు భాగంలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీలకు చాలా మంచి సౌభాగ్యం కలిగి ఉంటారు. నమ్మకస్తులుగా ఉండి తొందరగా అందరికీ స్నేహితులుగా మారిపోతూ ఉంటారు. లేదా భాగంలో కానీ లేదా బొడ్డు చుట్టుప్రక్కల్లో కానీ పుట్టుమచ్చ ఉన్న స్త్రీల దగ్గర సంపద పొడవుకొని ఉంటుంది. ఇట్లాంటి వారు ఎప్పుడూ ధనవంతులుగానే జీవిస్తూ ఉంటారు. వీరి దగ్గర ఉన్న ధనాన్ని వీరు మంచి ఆహారం కోసం మాత్రమే ఖర్చు పెడతారు. మెడ మీద పుట్టుమచ్చ ఉన్నవారు మంచి అదృష్టవంతులు. మెడ మీద పుట్టుమచ్చ పక్కన ఉండే ఈ వ్యక్తిత్వం గలవారు ఉంటారు. మెడ వెనక వైపు పుట్టుమచ్చ ఉన్నవారు సాధారణ జీవితం గడిపేందుకు ఇష్టపడతారు. భుజాలపై పుట్టుమచ్చ ఉన్నవారు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు, రెస్టిగా ఉంటారు. తెలివి కన్నా స్నేహితులను పొందుతారు. దైవ ప్రాప్తిగా పరిగణిస్తూ ఉంటారు. దేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నప్పటికీ అది కేవలం చూసేందుకు లేదా కొద్ది కాలానికి మాత్రమే ఉంటుంది. అక్కడ స్థిరపడే అవకాశం తక్కువగా. అలాగే ఈ స్త్రీలకు ఎడమ దవడపై పుట్టుమచ్చ ఉంటుందో వారు సామాన్యంగా అందరితో కలిసిమెలిసి ఎవరిని నొప్పించకుండా ఉంటారు. అదే కుడి దవడపై పుట్టుమచ్చ ఉంటుందో ఆ జీవితంలో కొంచెం కష్టసుఖాలు లోనయ్యాల్సి వస్తుంది. ఇక గడ్డంపై పుట్టుమచ్చ ఉంటే నెమ్మదస్తులుగా ఉంటారు. తన వల్ల భర్త సంపద తాము ధనవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఇక ముక్కుపై పుట్టుమచ్చ ఉంటే ఈ స్త్రీకి అనుకున్న పని నేను సాధించి తీరుతుంది. ఇంకా ముక్కు చివర్లో ఎర్రని పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు రావాలా, సకల సౌఖ్యాలు అనుభవించాలా, ఆమెకు కలిగిన సంతానం కీర్తి ప్రతిష్టలతో జీవిస్తారు. ఇంకా స్త్రీలకు కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే దీర్ఘ సుమంగళి తత్వం వీరికి కలిగి ఉంటారు. బంధుమిత్రులతో అవసరమైన గొడవలను తగిలించుకుంటూ ఉంటారు. స్త్రీలకు ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే వారికి చేతి నిండా డబ్బు కలిగి ఉంటారు. మనసులో పరిమితురాల విషయాన్ని మనసులోనే ఉంచుకుంటారు. అయినా కోరికలు కలిగి ఉంటారు. సుఖ జీవనం గడుపుతాము. ఈ సంతానాన్ని అధికంగా పొందుతారు. అయితే పుట్టుమచ్చ పై చేతి మీద ఉంటే ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటారు. తనని తాను రక్షించుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసం వీరికి అధికంగా ఉంటుంది. సంతానంపై విశేషమైన ఆసక్తి కలిగి ఉంటుంది. ఎన్ని ఒడిదుడుకులు కూడా వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఎదుర్కొని సుఖమైన జీవితాన్ని గడుపుతారు. ఇంకా స్త్రీలకు ఆకారంలో పుట్టుమచ్చ ఉంటే వీరికి మొదట పుత్ర సంతానం కలుగుతుంది. సంగీత సాహిత్యంలో ప్రాధాన్యత కలిగిస్తారు. కీర్తి ప్రతిష్టలు సుఖ సంతోషాలు కలుగుతాయి. అరచేతిల్లో పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారు. విద్యలో ప్రాధాన్యతను హరించుకుంటూ ఉంటారు. జీవితంలో సుఖ సంతోషాలతో హాయిగా సాగిపోతారు. పై చేయి ఉంటే పుట్టుమచ్చ ఉంటే వీరికి ధైర్యం కలిగి వీరే అన్ని విషయాలు తెలిసిన వారై సంసారంలో అధికంగా మెడలు ఉత్తీర్ణత కలిగి ఉంటారు. కుటుంబ అభివృద్ధిలోని నడిపిస్తారు. కట్టుపై పుట్టుమచ్చ ఉంటే వారు వారు పని మీద ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కుడి తొడపై పుట్టుమచ్చ ఉంటే అనుకూలమైన భర్త దొరికి సంసారము అన్ని వస్త్రాలతో లోటు లేకుండా సుఖ సంతోషంగా కలిగి ఆర్థికమైన ఇబ్బందులను ఉండకుండా ఉంటుంది. పుట్టుమచ్చ అంటే వీరికి ధనధాన్యాలకు లోటు లేకుండా సుఖ జీవితం సాగిస్తారు. వీరికి సుగంధ ద్రవ్యాలపైన మోజు ఉంటుంది. లగ్జరీ లైఫ్పై ఆసక్తి కలిగి ఉంటారు. ఎడమ భుజాల దండకంగా ఎక్కడ ఖర్చు పెట్టకుండా స్త్రీలు కుడి మోకాలుపై పుట్టుమచ్చ ఉంటే వీరికి కుటుంబంలో ప్రాధాన్యత పోస్తారు. మంచి సలహాలు ఇచ్చి నేర్పు శక్తి వీరికి ఉంటుంది. భర్తపై ప్రేమ, గౌరవం, ప్రవర్తన కలిగి అందరి చేత గౌరవింపబడతారు. ఇంకా ఈ స్త్రీలకు ఎడమ కాలిపై పుట్టుమచ్చ ఉంటే వారు తన భర్తను తమ మాటల ద్వారా, చేతల ద్వారా వశపరుచుకునే వీరు పెత్తనం చెలాయిస్తారు. అందుకనే తన అదుపు అజ్ఞానంలో ఉంచుకుంటూ దైవభక్తి కలిగి ఉంటారు. దైవ కార్యక్రమాలు అధికంగా ప్రాధాన్యిస్తూ ఉంటారు. అందరి సహాయం తెలుసుకొని తలవంపులు తీసుకువస్తూ ఉంటారు. ఇలా స్త్రీలకు ఎడమ భాగంలో పుట్టుమచ్చ కలిగిన వారు ఆత్మశైలి కలిగి ఇష్టపడే ధైర్యము వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే బంధుప్రీతి కలిగి ఉంటారు. అందరినీ ఆదరిస్తూ ఉంటారు. వీరి జీవితంలో సుఖ సంతోషాలు గడుపుతారు. వీరికి జీవితం ఆనందకరంగా గడుస్తుంది. అలాగే కుడి భాగంలో పుట్టుమచ్చ ఉన్న అధిక కోపం కలిగి ఉంటారు. అధిక కోపం వలన అధిక నష్టం కలుగుతుంది. ఇంకా కుడికాలు చీర మండలి ఎడమ భాగంలో పుట్టుమచ్చ గలవారు దూరంగా ఉండాలి. మాటలు కోరి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా స్త్రీలు ఎడమ పాదము ఎడమ వైపు పుట్టుమచ్చ ఉంటే అన్ని వస్త్రాలు వీరికి లోటు ఉండదు. దైవశక్తి అధికంగా ఉంటుంది. ఎవరిని నొప్పించగా ఉంటారు. వీరు వీరి జీవితంలో ఆపజయం అనేదే లేదు. వీరి మాటలు అందరికీ విలువ ఇస్తారు. వీరి మాటలే కుటుంబంలో అధికంగా ఉంటుంది. వీరు ఏమి చేస్తే అది కుటుంబంలో అందరూ చేస్తారు. ఇంకా స్త్రీలకు కుడి వైపు పుట్టుమచ్చ ఉన్న సాధారణంగా జీవితం గడుపుతారు. వీరికి ఎక్కువగా అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. ఇంకా కుడి పాదం ఎడమ భాగంలో పుట్టుమచ్చ గలవారు బుద్ధి స్థిరత్వంలో నుంచి ఎవరు లెక్క చేయకుండా జీవితాలను సాగిస్తారు. కుడి పాదం కుడి భాగంలో పుట్టుమచ్చ గలవారు సాధారణ జీవితాలను గడుపుతారు. వీరికి ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. ముందుగానే ఆలోచన తీసుకుని పనులను ఆరంభిస్తారు.
ఎవరిని నొప్పించకుండా అందరితోనూ సన్నిహిత్యంగా మెలిగే జీవితం సుఖ సంతోషాలతో వీరు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.